తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ నిప్పులు చెరిగారు. ఓవైపు మూసీ నిర్వాసితులు, మరోవైపు HYDRA కూల్చివేతల భయాందోళనల నేపథ్యంలో బాధితులు పలువురు బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయానికి రావటం, తమ గోడును వినిపించుకోవటం లాంటి కార్యక్రమాలు చేస్తూ, మరోవైపు ఆయా ప్రాంతాల్లో పార్టీ సీనియర్ నేతలు పర్యటిస్తూ కూల్చివేతలకు అవకాశం ఉందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నట్లు చెబుతున్నారు. ఇటీవల కాలంలో మంచి జోరు మీదకు వచ్చిన బీఆర్ఎస్కు తగ్గట్లే ఆ పార్టీ ముఖ్య నేత కేటీఆర్ తన వరుస ట్వీట్లతో రేవంత్ సర్కార్ను చీల్చి చెండాడుతున్నారు. రోజుకు 4-5 ట్వీట్లకు తక్కువ చేయని ఆయన తీరును ముఖ్యమంత్రి రేవంత్ ట్విట్టర్ టిల్లు అంటూ ఎక్కసం చేయడం తెలిసిందే. అయినప్పటికీ ఇసుమంత కూడా తగ్గకుండా ట్వీట్లతో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. తాజాగా మూసీ సుందరీకరణతో పాటు మూసీని ప్రక్షాళన చేసే భారీ ప్రాజెక్టును రేవంత్ సర్కార్ చేపట్టడం తెలిసిందే. దీనిపై పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు కేటీఆర్. మూసీ ప్రక్షాళన కోసం చేపట్టిన ప్రాజెక్ట్ 1,00,000 కోట్లకు పైనే అంటూ సీఎం రేవంత్ పదే పదే చెబుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ కారణంగా వేలాది మంది జీవితాలు రోడ్డున మీద పడుతున్నట్లుగా కేటీఆర్ ఆరోపిస్తున్నారు. తాజాగా ఆయన ట్వీట్ చూస్తే సీఎం మీద నిప్పులు చెరిగారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 150 లక్షల కోట్ల ధనదాహానికి ఒకటా రెండా హైదరాబాద్ నగరంలోని లక్షల మంది జీవితాలు చెల్లా చెదరవుతున్నాయని, నగరం రోదిస్తుందని పేర్కొన్నారు. కూల్చివేతలతో ప్రజల గుండెలు పగిలిపోతున్నట్లుగా ఫైర్ అయ్యారు. వారి ఇళ్లు చెదిరిపోతున్నాయి. ఆడబిడ్డల ఆవేదనలు, ఇంటి పెద్దల శాపనార్థాలతో నగరం రోదిస్తోంది. రెక్కలు ముక్కలు చేసుకుని కట్టుకున్న కుటీరాలను కన్నబిడ్డలకు ఇవ్వలేకపోతున్నామని తల్లిదండ్రులు తల్లడిల్లిపోతున్నారు. అమ్మలాంటి ఇల్లు వదిలి వేరే దిక్కు ఎలా పోతామంటూ గుండెలు బాదుకుంటున్నారు. ఆడబిడ్డలకు కట్నంగా ఇచ్చే ఇల్లు కూల్చేస్తారేమో అని ఆత్మహత్య చేసుకున్న తల్లి ఓవైపు, భార్య కడుపుతో ఉన్నా కనికరించరా అంటూ ఒంటిపై పెట్రోల్ పోసుకున్న భర్త మరోవైపు అంటూ తీవ్రతను తెలిపేలా ట్వీట్లు చేశారు. బీఆర్ఎస్ హయాంలో రైతుల ప్రయోజనం కోసం 30,000 ఆయకట్టుకు నీళ్లు ఇచ్చే రిజర్వాయర్ నిర్మాణం విషయంలో రైతులను రెచ్చగొట్టి శవరాజకీయాలు చేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ ఉన్నావు అంటూ ప్రశ్నించారు. ఆనాడు అలా చేసి నేడు నీ అవసరానికి ఎంత నీచానికైనా తెగిస్తావని మరోమారు నిరూపించావు. మహానగర ప్రజలారా, మీరు అధైర్యపడొద్దు. ఇప్పుడు జరుగుతున్న విధ్వంసంతో తొందరపడి ప్రాణాలు బలి తీసుకోవద్దు. న్యాయస్థానాలు ఉన్నాయి, మీకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది అని కేటీఆర్ ట్వీట్ చేశారు.